నిన్న కొత్తగా ఏర్పడ్డ congress పార్టీ ప్రభుత్వం మొదటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది పూర్తిగా బడ్జెట్ మీరందరూ కూడా చూశారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ సంక్షేమానికి గ్యారంటీ ఇస్తూ మేము పెట్టిన సంక్షేమ పథకాలు వాస్తవికమైన అంకెలతో కూడి గతంలో మాదిరిగా ఉండేవి లేనట్టు బడ్జెట్ని బూస్టప్ చేయడం కాకుండా మన ఆదాయం ఎంత, రెవెన్యూ ఆదాయం ఎంత, ఏ సంక్షేమానికి ఏ దానికి ఎంత పెట్టాలి, గతంలో నిర్ల నిర్లక్ష్యం చేసిన రంగాలకు ప్రాధాన్యత ఇస్తూ ముఖ్యంగా మేము చెప్పిన ఆరు గ్యారంటీలకు యాభై మూడు వేల కోట్ల పైన పెట్టడం జరిగింది. దాంతోపాటు పది సంవత్సరాల్లో తెలంగాణలో విద్యా వ్యవస్థని గవర్నమెంట్ స్కూళ్ళు మొదలుపెట్టుకొని యూనివర్సిటీల వరకు మొత్తం కూడా భ్రష్టు పట్టించి నిధులు ఇవ్వకుండా ఆరు వేల స్కూళ్ళు మూతపడమే కాదు, ఏ ఒక్క యూనివర్సిటీకి నిధులు ఇవ్వకుండా కొత్త అపాయింట్మెంట్ చేయకుండా, ఉదాహరణకు మహాత్మా గాంధీ యూనివర్సిటీని, అలాంటి యూనివర్సిటీలతో పాటు మొత్తం విద్యారంగానికి కూడా ఈరోజు దాదాపు ఇరవై మూడు వేల కోట్ల పైన, అంటే మొదటిసారి ఇంత విద్యారంగానికి బడ్జెట్ బడ్జెట్లో పెట్టడం చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ బాధ్యత ఏంటంటే ప్రాథమిక విద్య, ప్రాథమిక వైద్యం అనేది రెండు అంశాలు ఏ ప్రభుత్వమైనా ప్రజాప్రభుత్వానికి ప్రముఖ మొదటి బాధ్యత. ఒక పాఠశాల పాఠశాల విద్యకి పదిహేడు వందల తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు కేటాయించడం అంటే పేద విద్యార్థులు ఈరోజు మొత్తం కూడా స్కూళ్ళు బంద్ అయితే తల్లిదండ్రులు ఉపవాసం ఉంటూ కూలీనాలు చేస్తూ ప్రైవేట్ స్కూళ్ళల్లో పంపిస్తున్న సంఘటన చూస్తున్న పదేళ్ళకెళ్ళి ఒక డిఎస్సి కూడా లేకుండా టీచర్లు రిటైర్ అయితే కొత్త ఒక్క డిఎస్సి కూడా నిర్వహించలే. త్వరలో మెగా డిఎస్సి కూడా నిర్వహించబోతున్నాం. దుబారా ఖర్చు పెట్టి అవసరం లేని ప్రాజెక్టులు కట్టి కమిషన్ల కోసం కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టి దాని వడ్డీలు అప్పులు సర్పంచుల నుంచి మొదలు పెడితే అలా గ్రామ పంచాయతీ సర్పంచులు కూడా పన్నెండు వందల బకాయిలు ఉన్నాయి, పన్నెండు వందల కోట్లు. ప్రతి రంగంలో అప్పులు పోతే పదమూడు శాతం ముప్పై ఏడు వేల కోట్లు అప్పులకే పోతున్నాయి వారు చేసిన నిర్వాహకంతో. దాన్ని తీర్చుకుంటూ ప్రాజెక్టులకు ఇరవై ఎనిమిది వేలు కేటాయించి ఎస్ఎల్బిసి టనల్ లాంటి ప్రాజెక్టు ఏఎంఆర్బి కెనాల్ని ఉధృతంగా లైనింగ్ చేయడం, డిస్ట్రిబ్యూటర్ లైన్ చేయడం, మెయిన్ కెనాల్ లైనింగ్ చేయడం, డిండి ప్రాజెక్టుని పూర్తి చేయడం, ఇలాంటి ప్రాజెక్టు విధంగా తర్వాత ఇరవై ఎనిమిది కోట్లు కేటా ఇరవై ఎనిమిది వేల కోట్లు కేటాయించడం జరిగింది. ఇది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే, నాలుగు నెలలకు కేటాయింపులు చేసినవి మాత్రమే. మే తర్వాత రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెడతాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా నిన్ననే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టింది కాబట్టి ఆ బడ్జెట్ చూసిన తర్వాతనే రెగ్యులర్ బడ్జెట్ పెడతారు జనరల్గా పెడతాం. మా రోడ్లు భవనాల శాఖ కూడా మొదటి నాలుగు రెండు నుంచి నాలుగు మాసాల కోసమే నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలని కేటాయించుకున్నాం. ఎందుకంటే ఐదేళ్ళకి వెళ్ళి ఒక రోడేలే. ఇలా ప్రతి మండలం నుంచి మండలానికి, మండలం నుంచి జిల్లా కేంద్రానికి డబుల్ రోడ్తో పాటు ప్రతి గ్రామానికి కూడా ఆ బీటీ రోడ్ ఉండే విధంగా ఆర్ఎండ్బి శాఖ నాలుగు మూడు మాసాల కోసమే నాలుగు వేల ఏడు వందల కోట్లు కేటాయించుకున్నాం. మరొక సూపర్ గేమ్ చేంజర్గా నా శాఖ ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ఐదు వేల కోట్లతోని త్వరలోనే regional ring road super game changer అంటారు. అది వచ్చిన తర్వాత మీరు చూడండి, హైదరాబాద్ చుట్టుపక్కల దాదాపు సగం తెలంగాణ కవర్ అయ్యే రీజనల్ రింగ్ రోడ్డుకు ల్యాండ్ ఎక్వేషన్ నిధులు కేటాయించుకున్నాం. మొన్ననే గడ్కరీ గారి దగ్గర నేను రెండు గంటలు రివ్యూ పెట్టినప్పుడు అన్నిటికీ కూడా క్లియరెన్స్ తీసుకొని ఒకటి రెండు మాసాల్లోనే టెండర్ ప్రాసెస్ మొదలుపెట్టుకొని త్రిపురారు కూడా మొదలు పెడుతున్నామని చెప్పి, అందులో అప్పటి నిర్లక్ష్యం నాలుగేళ్ళ నాలుగేళ్ల కింద కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే యూటిలిటీ ఛార్జెస్ అని మూడు వందల అరవై కోట్లు మొత్తం ప్రాజెక్టు రోడ్డు కాస్ట్ వాళ్ళే పెట్టుకుంటారు. ల్యాండ్ అక్విజిషన్లో సగం స్టేట్ గవర్నమెంట్, సగం సెంట్రల్ గవర్నమెంట్. వాళ్ళు అడిగింది ఏంటంటే యూటిలిటీ ఛార్జెస్ మధ్యలో ఏమైనా సబ్స్టేషన్లు వచ్చినా, ఇండ్లు వచ్చినా, ఇంకేమైనా ఇండస్ట్రీలు వచ్చినా షిఫ్ట్ చేయడానికి యూటిలిటీ ఛార్జ్ మూడు వందల అరవై కోట్లు కట్టమంటే kcr గారు అప్పుడు ఒక ఇల్లీగల్గా ఆంధ్ర క్యాడర్ చెందిన అవినీతి అధికారి సోమేష్ కుమార్ అనే చీఫ్ చీఫ్ సెక్రటరీగా ఉన్న పెద్ద అవినీతి పరుడు మేము కట్టమని చెప్తే మేము రోడే క్లోజ్ చేస్తాం, రోడే శాంక్షన్ చేయలేదు అని చెప్పి లెటర్ పంపించింది మాకు ఎన్హెచ్ఏ చైర్మన్, నా దగ్గర ఉన్నది. గోదావరి ప్రాజెక్టుకు సంబంధించి రెండు వేల పదిహేను పదహారులోనే ఈ kcr గారు దొంగ దీక్షలతో తెలంగాణ తెచ్చినని చెప్పి దళితుని ముఖ్యమంత్రి చేస్తా, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, బిడ్డొస్తే అల్లుడు వస్తే ఎడమనుకుంటారని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చిన దుర్మార్గుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో కుమ్మక్కై రెండు వేల పదిహేను పదహారులోనే సంతకాలు పెట్టి ఎనిమిది వందల పదకొండు టీఎంసీ మొత్తం వాటర్ అయితే రెండు వందల తొంభై తొమ్మిది తెలంగాణకు, ఐదు వందల పన్నెండు ఆంధ్రాకి అని చెప్పి సంతకాలు పెట్టిన మూర్ఖుడు ఏం ఆలోచించకుండా.
మనకు Brijesh tribunal, justice Brijesh tribunal ప్రకారం thirty T M C S L B C tunnel tunnel ఎందుకు కట్టాం? మనకు అలాట్మెంట్ వాటర్ ఉన్నది, ట్రిబ్యునల్ అవార్డు ఉన్నది, బ్రిజేష్ ట్రిబ్యునల్ అని సొరంగాన్ని నిన్ను రెండు వేల ఐదులో శాంక్షన్ చేయించి మొదలు పెడితే కుర్చీ చేసుకొని కూర్చుంటా అన్న దుర్మార్గుడు ఒక్కసారి కుర్చీ కాదుగా కనీసం ఆయన పోలేదు, కే హరీష్ రావు పోలేదు, ఇరిగేషన్ శాఖ మంత్రి, ఇక మన జిల్లా మంత్రికి ప్రాజెక్టు తెలియదు, ఏం తెలియదు కాబట్టి మళ్ళీ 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 ఆయన గురించి మాట్లాడిపోయొద్దు మీరు. వాళ్ళిద్దరికి చెప్తున్నా, కుర్చీ చేసుకొని కూర్చున్నాడు ఒక్కసారైనా పోవాలన్నా? ఏ ముఖం పెట్టుకొని నల్గొండకు వస్తున్నాడు రేపు? అందుకనే ఇదే ఎన్టీఆర్ చౌరస్తలో, లేకపోతే అంబేద్కర్ చౌరస్తలో, లేకపోతే జగజీవనరావు చౌరస్తా దగ్గర ఒక కుర్చీ, ఒక పింక్ కలర్ టవల్ వేసి పెట్టాలని మా టౌన్ congress ప్రెసిడెంట్, మా మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ కూడా చెప్తున్నా. ఒక కుర్చీ వేస్తాం, దాని మీద టవల్ వేసి, పింక్ టవల్ వేసి kcr బొమ్మ పెడతాం, వచ్చి చూసుకోమని చెప్తున్నాం. దుర్మార్గుడు మా నల్గొండను నట్టేట ముంచి ఇవాళ ఫిబ్రవరి మాసం కూడా కాలే, మంచినీళ్ళు లేక వస్తుంటే మన కలెక్టర్ గారు రివ్యూ చేసి చెప్పినాం, బోర్లు వేసినా భర్తలేదు, మీరు ట్యాంకర్లు ఏర్పాటు చేసుకోండి సమ్మర్. నల్గొండ జిల్లాను ఎండబెట్టిందే kcr. అందుకనే కదా మన ఎన్నికల్లో ఘోరంగా చెప్పుతో కొట్టినట్టు ఆ రిజల్ట్ ఏంది? వందల కోట్లు ఖర్చు పెట్టిన మా కార్యకర్తలు, ప్రజలు వీని మోసాన్ని గుర్తించి ఒక్కసారి యూనివర్సిటీ కాదు కదా, యూనివర్సిటీలో ఏమవుతుందో కూడా తెలియకుండా ఇలాంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండే ఆయన. అందుకనే ప్రజలు ఈరోజు జిల్లాను మోసం చేసి కనీసం మూసికి సంబంధించిన బునియాది కానీ ధర్మారెడ్డి కాలువలు పిలాయిపల్లి పూర్తి చేయలే. వాటర్ ప్రాజెక్టు నిజాం కాలంలో వికారాబాద్లో పుట్టి నేరేడు జిల్లాలో మళ్ళా కృష్ణాలో కలిసే ఏకైక తెలంగాణ పుట్టి తెలంగాణలో ఎండ్ అయ్యే రివర్ అది మూసి. ఆరు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేసిన దుర్మార్గులు మూసిని కూడా పట్టించుకోవాలి. ఇవాళ వెయ్యి కోట్లు పెట్టినాం బడ్జెట్లో. అందుకనే కృష్ణా రివర్ బోర్డు గురించి కానీ ktr kcr హరీష్ రావుకు మాట్లాడే అర్హత లేదు. ఐదేళ్ళు ఇరిగేషన్ మినిస్టర్గా ఒకసారి ఆయన రోజా ఇంటికి పోయి చెప్పిండు, రొయ్యల పులుసు తినుకుంటా రాయలసీమను రతనాల సీమ చేస్తాను. ఇవాళ నల్గొండని నాశనం చేసి ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తాగుతున్న ఊళ్ళల్లో ముఖం పెట్టుకొని వస్తుంది kcr. మన ప్రజలు ఇచ్చిన తీర్పు చూసి బుద్ధి రాలేదా? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో finance minister Harish Rao, K C R irrigation minister cum C M, నువ్వు కేఆర్ఎంబి జిఆర్బి గోదావరి రివర్ బోర్డుకు రెండు వందలు రెండు వందలు నాలుగు వందల కోట్లు బడ్జెట్లో మెయింటెనెన్స్ కింద పెట్టిన ఆయన. అంటే ఆయన ఒప్పుకున్నట్టే కదా వాళ్ళకి అప్పగించినట్టు. మేము చేసిన నోటంతా కూడా క్లియర్గా ఉన్నది. రేపు చర్చ ఉన్నది, మీరు చర్చ టీవీలలో చూసి నల్గొండ జిల్లా రిపోర్టర్లందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, వాస్తవాలు ప్రజలకు చెప్పండి. రేపు చర్చలో నేను కూడా పాల్గొంటాను. ఆ శ్రీశైలం టనల్ పూర్తి అయితే ఆయన వచ్చిన రెండేళ్లలో పూర్తి అవుతుండే. ఇవాళ పదిహేను వందల కోట్లు కొత్త రేట్లు పెట్టి ఇవాళ శాంక్షన్ చేయించిన.
రెండు మూడు నెలల్లో పనులు మొదలుపెట్టి రెండున్నర సంవత్సరాల్లో టనల్ పూర్తి చేస్తే ఎయిట్ ట్వంటీ లెవెల్లో నీళ్ళు వస్తాయి మాకు. ఆ నీళ్ళు వస్తాయి ఏఎంఆర్పి కింది వరకు నీళ్ళు పోతే లైనింగ్ చేసుకుంటే, రావణవేలంలో ప్రాజెక్ట్ లిఫ్ట్ చేసుకుంటే అదొక లక్ష ఎకరాలు నీళ్ళు వస్తాయి. రోజా ఇంటికి పోయి రొయ్యల పులుసు నుంచి రతనాల సినిమా చేస్తా, జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ పిలిపించి హైదరాబాద్ బిర్యానీ పెట్టి నువ్వు లోపల అగ్రిమెంట్ డైనింగ్ టేబుల్ ఏం అగ్రిమెంట్ పెట్టుకున్నావు నువ్వు? మొత్తం శ్రీశైలం సాగర్ నీళ్ళు శ్రీశైలం నీళ్ళు నువ్వు తీసుకోపో. లిఫ్ట్ ఇరిగేషన్తో పాటు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషను మచ్చుమర్రి ఎనిమిది వేలు క్యూసెక్ ఇస్తే రోజు పన్నెండు టీఎంసీలు పోతే అందులో ఉండే కెపాసిటీ మూడు వందల పదిహేను రోజులు నీళ్ళు ఖాళీ అవుతాయి. ఎంత మోసం చేసిందంటే వాళ్ళిద్దరూ కుమ్మక్కై మళ్ళీ ఎందుకు మాట్లాడిండి ఆయనతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రగతి భవన్లో కలిసినాక రాయలసీమ కూడా నాదే బాధ్యత, ఆంధ్ర వాళ్ళు కూడా బతకాలి కదా అని చెప్పి గోదావరి వాటర్ని అంట దుమ్ముగూడెంలో పోసి దుమ్ముగూడెంకి వెళ్ళి సాగర్కు లిఫ్ట్ చేస్తా అని చెప్పి ఒక లక్ష కోట్లకు టెండర్లు పెట్టాలని సిద్ధం చేసిండు. దుమ్ముగూడెంలో గోదావరిలో మస్తు నీళ్ళు ఉన్నాయి, ఇంకా కృష్ణా నీళ్ళ గురించి కొట్లాడేందుకు రాయలసీమ ఆంధ్ర ఇవాళ ఏమైంది? రాయలసీమ వాళ్ళు మొత్తం జగన్మోహన్ నీళ్ళు వేసుకుపోయిండు, సాగు చేసుకుంటారు, వెలుగొండ టనల్ పూర్తి చేసుకున్నాడు. ఇవాళ మాకు మంచినీళ్ళు లేవు. ఈ గతి కారణం నల్గొండ, మహబూబ్నగర్, ఖమ్మం ముంచింది ఎవరు? ఈ దుర్మార్గుడు కేసీఆరే కదా. నల్గొండ రావడానికి సిగ్గన్నా ఉండాలి. అందుకనే దాన్ని రేపు అసెంబ్లీలో మాట్లాడతాం. దానికి అన్ని ఇది కూడా లెక్కలు ఉన్నాయి. మన జలశక్తి మినిస్టర్ నామా రాఘవేశ్వరరావు క్వశ్చన్ వేస్తే చెప్పిండు, ఫస్ట్ తెలంగాణలో ఒప్పుకొని తర్వాత తెలంగాణ గవర్నమెంట్ ఒప్పుకుందని చెప్పి నామా నాగేశ్వరరావు వాళ్ళ ఫ్లోర్ లీడర్ అడిగిన ప్రశ్నకే సమాధానాలు ఉన్నాయి. మీకు పంపిస్తాం, అది వాట్సాప్లో పెడతాం. మీకు మీరు ఒకటే చెప్తున్నాం, మోసం చేసినా ప్రజలు బుద్ధి చెప్పిండ్రు. మళ్ళా కోలుకోకుండా బుద్ధి చెప్పినప్పుడు నల్లగొండ ఏ ముఖం పెట్టుకొని వస్తున్నాం? కుర్చీ చేసుకొని కూర్చుంటా అన్నప్పుడు ఒక్కసారి సొరంగాన్ని రెండు వేల కోట్లు పెడితే ఎందుకు పూర్తిగా చేయలేదు? క్షమాపణ చెప్పి నువ్వు ఉండే ఇల్లు ఇంటి దగ్గర బయలుదేరే ముందు కార్లు వస్తావా, హెలికాప్టర్లు వస్తావా, బస్సులు వస్తావా, ముక్కు నేలకు రాసి నల్గొండ గడ్డ తాకే ముందు ముక్కు నేలకు రాసి క్షమించండి నల్గొండ ప్రజలారా అని చెప్పి వచ్చి ఈ బహిరంగ సభలో కూడా క్షమాపణతోని ఏం చెప్తావో చెప్పుకో. ఇక అదే సైమల్టేనియస్ టైంలో మా కార్యకర్తలు శాంతియుతంగా పోలీస్ పర్మిషన్ ఇచ్చి ఒక కుర్చీ చేస్తాం, అక్కడ పింక్ టవల్ పెడతాం, ఆయన చెప్పుకున్న వీడియోకు ఒక ఎల్సీడీ పెడతాం, కుర్చీ చేసుకొని కూర్చొని సొరంగం మార్గం పూర్తి చేస్తా అన్నాడు. ఆ ఎల్సీడీ పెట్టి చూసేవాళ్ళు ఇక్కడ చూస్తారు.
మేము కూడా limited municipal chairman, vice chairman, మా టౌన్ congress వాళ్ళు ఉన్న రైతుల సమక్షంలో అది ప్రదర్శించాలనుకున్నాం. దానికి ఏర్పాటు చేస్తున్నాం పదమూడో తారీఖు రోజు. దాన్ని మీరు కూడా చూడండి. ఆయన అన్న మాటలు ఎందుకు ఎందుకు రాలే పదిహేను నెలలు నీకు ఎస్ఎల్ సొరంగం? నెలకి ఇరవై ఐదులో ఫామ్ హౌస్లు ప్రగతి భవన్లో ఉన్నావు కదా, ఒక్కరోజు హెలికాప్టర్లు వచ్చి చూసి సొరంగం పూర్తి చేసి ఏం పోయేది నీకు? అది మాకు అలాట్ చేసిన వాటర్, అది ఎయిట్ ట్వంటీ లెవెల్లా, ఇప్పుడు సెవెన్ నైంటీ ఫైవ్లా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ బురద కూడా తీసుకుపోతుంది జగన్. హరీష్ రావుకు ktr కి ఏంటంటే ఎట్లా మేమే గెలుస్తాం కదా అనుకు పోయేసరికి కొంచెం పరేషాన్ పరేషాన్ ఉన్నారు వాళ్ళు. అంటుంది బతుకమ్మ బతుకమ్మ అని ఆడపోయి ఢిల్లీలో లిక్కర్ మందమ్మినా అందరూ ఏమనుకున్నాడు బతుకమ్మ ఆడుతూ వానే పని చేస్తా అని పనికిరాని బతుకమ్మ చీరలు అరవై రూపాయల చీరలు ఇచ్చి వేల కోట్లు ఆడ మందు షాపులతో సమ్ముకాయ. ఆమె అంటుంది జ్యోతిరావు పూలే పేరు పెట్టాలి, అసెంబ్లీలో విగ్రహం పెట్టాలని. ఏం చేసినమ్మా మీ నాయన పదేళ్ళు జ్యోతిరావు పూలే జ్ఞాపకం రాలే, ఇవాళ జ్ఞాపకం వచ్చింది నీకు? మా ప్రగతి భవన్కి ఏ పేరు పెట్టినాం? మహాత్మా జ్యోతిరావు పూలే పేరు పెట్టినాం. అసలు జ్యోతిరావు పూలేని గుర్తించి ఆంధ్రప్రదేశ్లో నల్గొండ టౌన్లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా congress ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జ్యోతిరావు పూలేని ప్రభుత్వ పరంగా జయంతి వర్ధంతి ఉత్సవాలు చేసిందే congress పార్టీ ప్రభుత్వం. ఏమనంటే పెద్ద జ్యోతిరావు పూలే గురించి నాకు ఏం తెలుసా మాకు? అందుకని హరీష్ రావు మాట్లాడితే ఇది ఓటాన్ అకౌంట్ బడ్జెట్, ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, చెప్పని కూడా చేసి చూపిస్తాం. ఇప్పుడే చెప్పిన పదమూడు శాతం ముప్పై ఏడు వేల కోట్లు నువ్వు అప్పు చేసి ఒక బ్యారేజ్ కూలిపోయింది మేడిగడ్డ, దానికి బకాయి దానికి పన్నెండు వేల సంవత్సరం అప్పులే కట్టాలి. ఓడన ప్రపంచ బ్యాంకు ఏడీబీలో అడుకో ద్వారా రుణాలు తీసుకుంటారు. ప్రైవేట్ బ్యాంకులకు తెచ్చి పదకొండు శాతం వడ్డీ కట్టుకొని మునిగిపోయే ప్రాజెక్టులు కట్టి ఆ కింది నీళ్ళు పైన లిఫ్ట్ చేసి పది గండిపేట అంతా కట్టిన మననే చెప్పిన మీకు. అందుకని అన్ని మోషన్ హరీష్ రావు ఇరిగేషన్ మినిస్టర్గా, ఫైనాన్స్ మినిస్టర్గా రాష్ట్రాన్ని నాశనం చేసిండు హరీష్ రావు. ఫస్ట్ చెప్పిన హరీష్ రావు ktr లాంటి వాళ్ళు మాట్లాడే అర్హత లేదు. నల్గొండను నాశనం చేసి పదిహేను ఒక పనికిరాని మంత్రిని పెడితే వాడు ఇవాళ సావు తట్టుకుపోయినట్టు మననే చెప్పిన, మన వాళ్ళు చెప్పొద్దు, తిట్టొద్దు అనుకుంటే మీరు తిడతారు, తిట్టి తిట్టిపిస్తారు. ఏం తెలుసు ఆయనకు? మహాత్మా గాంధీ యూనివర్సిటీలో పన్నెండు కోట్లు పెట్టి ఇప్పుడు హాస్టల్ టెండర్ పిలిపించిన, హాస్టల్ లేదు ఆడ, పుస్తకాలు లేవల్లా. అరవై ఆరు మంది స్టాఫ్కి రిక్రూట్మెంట్ నోటీస్ ఇప్పిస్తున్నా. ఏఎంఆర్పి ఎల్ఎంఎల్ ప్రాజెక్టుకు అదనంగా తొమ్మిది వందల కోట్లతో ఇవాళ వారం పదిలో టెండర్ పిలిపిస్తున్నాం. ఇది మూడు నెలల బడ్జెటే. హరీష్ రావు తెలుసుకో, నువ్వు పదేళ్ళు మినిస్టర్గా ఉన్నావు, ఇంత పొడుగు పొడిగినావు, కొద్దిగా జ్ఞానం నేర్చుకో.